ఒక్కటి బాగుంది కదా అని.
పర్సనల్గా మీరు జాతకాలు ఇవి బిలీవ్ చేస్తారు అంటే సినిమా వాళ్ళు అనగానే ఒక న్యూమరికల్గా నీ జీవితంలో ఎప్పుడైనా ఆల్రెడీ విన్నవి?
నేను 50-50 అన్న, 50-50 కాస్త మరీ. అంటే ఇప్పుడు ఇంట్లో పూజలు పురస్కారాలు చేసే వాళ్ళు కూడా ఆబ్వియస్లీ జాతకాలు అంటే చాలా ఇంట్రెస్టెడ్ గా చూపిస్తారు. కానీ నేను పెద్దగా పూర్తి స్థాయిలో ఎప్పుడు నమ్మింది లేదు. సో దానివల్ల నాకు పెద్ద అంటే అన్ని దాన్ని నమ్ముకొని అంటే నాకు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఇక్కడ అన్ని మనం అనుకునే ఏవి జరగవు. ఇక్కడ కొన్నిసార్లు మనం అనుకునే జరిగేది ఒక్కటే ఏంటంటే మనం నచ్చిన సినిమానే మనం చేయగలం, అంతే. అదొక్కటే నా కంట్రోల్లో ఉంటుంది. ఇంకా దాన్ని మించి ఏ ఒక్కటి నా కంట్రోల్లో ఉండదని నాకు అర్థమైంది. అలాంటప్పుడు ఇక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్ అన్నట్టు కేపీ గారు December 20 చాలా మంచి డేట్ అండి, లేకపోతే తర్వాత వచ్చిన డేట్స్ చాలా మంచి డేట్స్ ఉన్నాయి, కానీ ఈ డేట్ ఎందుకు కుదిరిందంటే బిజినెస్ పరంగా ఈ డేట్ అయితే కరెక్ట్ అని అనుకోవడం. సో అలాంటప్పుడు నేను నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత.
సినిమాలు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే జాతకం నమ్మాలని చెప్తున్నారా, వద్దని చెప్తున్నారా, ఏంటి అసలు ఎలా బ్యాలెన్స్ చేయాలి?
సార్?
చాలా
అసలు దాని గురించి ఏ మాటలు, ఏ ఒపీనియన్ లేదు, ఏ ఇది లేదు. కాకపోతే ఒకటి సటిల్గా అంటే చాలా చెప్పి చెప్పనట్టు చెప్పిన విషయం ఏమిటంటే మన వ్యక్తిగత నమ్మకాల్ని ఎదుటి వారి మీద రుద్దితే ఎటువంటి ఇబ్బందులు వస్తాయనే ఒక విషయం మాత్రం తెలుస్తుంది. అంటే మీరు ట్రైలర్లో చూసినట్టయితే పెళ్లి పోస్ట్ పోన్ చేయాలని అనుకుంటారు, కానీ అప్పుడు కూడా మంచి ముహూర్తాలు సెట్ చేసుకుని పెళ్లి చేస్తా ముహూర్తాలు తీసుకుంటాం. కానీ ఎక్కువ చేయడం వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయనేది పాత్రలో మీకు తెలుస్తుంది. But we didn't take any side on జాతకం మంచిదా, జాతకాలు చెడ్డవా, ఇట్లాంటి దాని జోన్లకైతే అసలు పోలేదు.
అంటే మీ క్యారెక్టర్, మీ కెరీర్ చూసుకుంటే మిస్టర్ మల్లేశం కానీ, దీని తర్వాత మనకు వచ్చిన బలగం కానీ, నెక్స్ట్ ఈ రీసెంట్ వచ్చిన కోర్టు కానీ, మీ క్యారెక్టరైజేషన్ ఒక పెయిన్ క్యారీ అవుతున్న సినిమా, ఒక ఎమోషన్ ఉన్న సినిమాలే ఎక్కువగా ఆడియన్స్కి అట్రాక్ట్ అయినాయి. అవి కూడా అవే సక్సెస్ అయినాయి. సో మధ్యలో మీరు డార్లింగ్ లాంటి ఒక సినిమా చేసినా కూడా అది అంతగా పే చేయలేదు. సో ఆ సినిమాలకి ఈ సినిమాకు ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఎలా ఇది?
సో అంటే వల్నరబిలిటీ అంటే సాధారణంగా మనము చాలా మంది అంటే ఇవాళ రేపు మనకి అందరికీ ఒక నిస్సహాయత ఉంటుంది, అందరిలో ఒక తెలియని ఒక నిస్సహాయత. కాకపోతే ఏంటంటే అవి మనము మన క్యారెక్టర్స్ లో ఎక్కువ పోర్ట్రే చేయం వాటిని. మనం ఎప్పుడు చాలా హీరోయిక్ గా ఉండాలని అనుకుంటామని అనిపిస్తుంది, which is our outward to life. కానీ వల్నరబిలిటీ అంటే నాకు this under dog heroes అనమాట. అండర్ డాగ్ హీరోస్ అంటే చాలా నార్మల్ గా ఎవ్రీడే కామన్ మ్యాన్ కూడా ఒక ఉద్యోగం సంపాదించడం కూడా ఒక గొప్ప అడ్వెంచర్ ఇవాళ రేపు.
మన కలల్ని మనం నెరవేర్చుకోవడం కూడా చాలా గొప్ప ఫీలింగ్ అని నేను నమ్ముతాను. అంటే ఒక కష్టపడి చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకోవడం కూడా నా దృష్టిలో ఒక హీరోని వాడు కూడా ఇవాళ రేపు. సో ఆ పెయిన్ కంటే కూడా ఏంటంటే ఆ జర్నీ ఏదైతే ఉందో అది పెయిన్ఫుల్ ఉంటుంది, కానీ దాని రివార్డ్ కూడా అంతే బ్యూటిఫుల్ ఉంటుంది అనేది. అది మల్లేశమైన, కోర్ట్ అయినా, బలగమైన, that realisation, ఆ బలగంలో ఒక రియలైజేషన్ అంటే తాత విలువ తెలుసుకోవడం నా రియలైజేషన్ అయితే, ఆ పెయిన్ అంటే నేను అరే ఇన్ని రోజులు నేను అది నేను తెలుసుకోలేకపోయానని ఒక బాధలో నుంచి వచ్చే పెయిన్, దాని తర్వాత అందరూ మళ్ళీ కలిసామని ఒక రెజల్యూషన్. సో ఇటువంటి క్యారెక్టర్స్ నేను చూస్తూ పెరిగాను. సో ఎటువంటి క్యారెక్టర్స్ నేను చూస్తూ పెరిగాను. అటువంటి క్యారెక్టర్స్ ని మళ్ళా తెర మీద చూపించడం నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో పెయిన్ కంటే కూడా నేను వల్నరబుల్ అన్నట్టు.